శ్రీరాముడు మానవ స్వరూపంలోని దేవుడు. విష్ణువు తీసుకున్న దశ అవతారాల్లో ఏడవది రామావతారము. శ్రీరాముడు పరిపూర్ణ మానవుడిగా జన్మించి మానవుడిగా సర్వం అనుభవించాడు. దేవుడైనప్పటికీ తాను సాధారణ మనిషిలా నడుచుకుని శక్తి సామర్థ్యాలతో ధర్మాన్ని నిలబెట్టాడు. రాముడు అంటే ధర్మమే. రాముడు తండ్రిగా, కుమారుడిగా, భర్తగా, రాజుగా, అన్నగా ప్రతి పాత్రలోనూ ఆదర్శంగా నిలిచాడు. మాట మీద నిలబడటం, కష్టాలను ఎదుర్కోవడం, నిజాయితీగా ఉండడం వంటి విలువల్ని తన జీవితంలో చూపించాడు. రాముడు అంటే గుణాల సంపద. శాంతియుత స్వభావం, క్షమాశీలత రాముడి యొక్క ముఖ్య లక్షణాలు. కైకేయి తనకు నష్టం చేసినా నిందించలేదు. రావణుడికి చివరి దశలో అవకాశం ఇచ్చేంత ధైర్యం, సహనంతో ఉండే దయామూర్తి. రాముడు అంటే ప్రేమతో నిండిన హృదయము. హనుమంతుడు, గుహుడు, శబరి, విభీషణుడు వంటి వారు రాముడి ప్రేమకు ఉదాహరణలు. రాముడు ధర్మాన్ని అనుసరించగా సీతమ్మ తల్లి అందరికీ ఆదర్శమూర్తి, మహాసాధ్వి, మహా ఉత్తమురాలు. వారి జీవితాలు నిజమైన ధర్మ మార్గాన్ని చూపుతాయి. ముందుగా మాట్లాడే శీలం రాముడికిదే. వాల్మీకి మహర్షి రాముడిని పూర్వభాషి ప్రియం వదహ అన్నారు. అంటే ఆయన ఎప్పుడూ ముందే మాట్లాడేవాడు, అందరితో స్నేహపూర్వకంగా మాట్లాడేవాడు. అపకారాన్ని మరచి ఉపకారాన్ని మాత్రమే గుర్తుపెట్టుకునే గుణం రాముడికి ఉన్నది. ఇప్పుడు మనుషులు గర్వంతో ముందుగా మాట్లాడటానికి వెనుకాడుతున్నారు. అహంకారాన్ని దూరం చేస్తే సంబంధాలు బలపడతాయి. అలా చేస్తే ప్రపంచమే ఒకటిగా మారుతుంది. జై శ్రీరామ్.